రేపన్నా ట్రాక్టర్ కట్టేసి బయట వేసేస్తాము.
200 బస్తాలా? ఎక్కడి నుంచి తెచ్చేయండి?
మళ్ళీ నా పేరు ప్రభుత్వ సంజీవరాయుడు. నేను గత 4 రోజులుగా ఈ 310 బస్తాలు ఎర్రగడ్డలు తెచ్చాను. తెచ్చినాంచి ఒకటే వాన, ఎటు అటు పోలేక వానలో తడిసి మొత్తం మిద్ది పైన కొన్ని 110 బస్తాలు, అంగట్లో 210 బస్తాలు పెడితే ఇటు డివైడర్ పైన 110 బస్తాలు, లోపల 120 బస్తాలు పెట్టుకున్నాను. ఒకటే వాన, ఇటు వాసన వచ్చి పాచిపోయి చుట్టూ జనాలంతా స్మెల్ వస్తుంది అంటున్నా కానీ నేను బయట వేసుకుంటున్నాను. నాకు 2,30,000 ఓ బస్తా వచ్చి 680 రూపాయలు తెచ్చింది. బండి బాడిగలు ఎన్ని, ఒక రూపాయి అంటూ ఏం లేదు. కానీ దీని మీద అంటూ ఏ ఆశ లేదు. వదిలేసుకుని వానతో పుణ్యంతో నాకు ఎవరన్నా సహాయపడే వాళ్ళు ఉంటే గవర్నమెంట్ ద్వారాగా సహకరించండి. చేసి వ్యాపారం చేసుకున్నాం, తెచ్చుకున్నాము. ఈ వాన వస్తుంది మనం అనుకోలేదు. తెచ్చుకున్న రోజు నుంచి సాయంత్రం 6:30 7 గంటల నుంచే ఒకటే వర్షం. సరే ఈ రోజు అంటే వర్షము, రేపంటే తల్లిడుతులే కొంచెం ఆరేసుకునేది, కొంచెం రోజు వ్యాపారం చేసుకుంటా వెళ్ళిపోతాం అనుకున్నాము. ఒకటే వాన, దిక్కు తెలియని వాన ఈ పొద్దుడి కానీ.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.